ప్రాచీన కాలంలో భారతీయ పత్తి మొత్తం విశ్వంలో ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు మనం ఒక కొత్త ప్రమాణాన్ని నెలకొల్పబోతున్నాం. ఇంకా మనం మన పత్తిని మళ్లీ ప్రపంచ ప్రసిద్ధి చేయబోతున్నాం. నమస్కారం, నేను ఆదిత్య కుమార్. టెక్స్టైల్ మినిస్ట్రీ, భారతీయ కపాస్ నిగం మరియు టెక్స్ ప్రాసెల్ శాఖ కలిసి మన స్వంత భారతీయ పత్తిని ఒక బ్రాండ్ను తయారు చేయడానికి ముందుకు వచ్చాయి. దీనికి కస్తూరి కాటన్ ఇండియా అని పేరు పెట్టారు. నిర్దిష్ట లక్షణాలకు అనుగుణంగా ఉండే పత్తిని కస్తూరి కాటన్గా, కాటన్ యొక్క బ్రాండ్గా రూపొందించారు. బ్రాండెడ్ పత్తి మృదువైనది, బలమైనది మరియు స్వచ్ఛమైనది అని ఈ లక్షణాలు హామీ ఇస్తాయి. మనం పత్తిని బ్రాండ్ చేసినప్పుడు కొనుగోలుదారు స్వచ్ఛమైన, నాణ్యమైన ఉత్పత్తిని పొందుతున్నట్లు వెంటనే తెలుసుకుంటారు. మరియు మన పత్తి యొక్క చిత్రం రాకెట్లాగా పైకి వెళుతుంది. మరింత సమాచారంతో తదుపరి వీడియోతో మీ ముందుకొస్తాను. మరింత తెలుసుకోవడానికి www.kasturicotton.comను సందర్శించండి. రండి, ఇప్పుడు మనమందరం కలిసి కస్తూరి కాటన్ భారత్ను ప్రపంచ ప్రఖ్యాతి చేద్దాం.